ఆ?
మనం ఎప్పుడు కలిసి పొద్దున.
ఇంత లేటా? మా అమ్మని గమ్మేసరికి ఇంత లేటు.
సరే గాని మీ అమ్మని మన పెళ్ళి కొప్పి కదా మెల్ల.
మన పెళ్ళికి మా అమ్మ సచ్చినా ఒప్పుకోదు.
ఆ? ఎందుకు?
ఏరేటోళ్ళకి ఇచ్చి చేయమన్నా చేస్తుంది కానీ నీకిచ్చి మాత్రం పెళ్లి చేయదు మా అవ్వ.
వేరేటోడా? ఎవడాడు చెప్పు, ఎవడాడు?
ఏ ఎవరు లేరు కానీ ఉత్తగానే అన్నా.
అమ్మయ్యా, ఒక్క క్షణం నా పానం అంతా జల్లు అన్నది చెప్పిందని.
ఆ? ఇగో వెంకటేషు, నీ ఏజ్ కంటే నా ఏజ్ పెద్దది, నీది చిన్నది. అయినా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావంటే నువ్వెంత గ్రేట్ అబ్బా.
ఓ పిసదానా, నాకు వయసుతో సంబంధం లేదే, నాకు మనసుతో సంబంధం ఉంది. అందుకోసం నేను ఇష్టపడుతున్నా.
ఈ విషయం మీ అవ్వకి మా అవ్వకి తెలిస్తే మన ఇద్దరిని షాపోట్ రాకినట్టు రాకుతారు.
ఏహే, షాప్ పోట్లేదు ఏ పోట్లేదు, మీ అమ్మ సంగతి నేను చూసుకుంటది.
మా అవ్వని చూస్తేనే గజ గజ వణుకుతావు, మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావా?
అవునే, మీ అవ్వ చూస్తే నాకు భయం అవుతుంది.
ఇగో మళ్ళీ ఎవరన్నా చూస్తే మా అవ్వకి చెప్తారు, దబ్బున పోదాన్పా.
సరే నువ్వు రేపు పొద్దున్న.